Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుని పిలుపు. దేవుని పిలుపు అనే అంశంలో నిరీక్షణ కొరకై పిలువబడిన పిలుపు గురించి మనం జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిద్దాం. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. శరీరం ఒక్కటే, ఆత్మయు ఒకడే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ యందుండుటకు పిలువబడితిరి. ప్రియ సహోదరి సహోదరులరా, దేవుని పిలుపు అనే మాటని మనం ఆధారం చేసుకొని అనేక పిలుపులు బైబిల్ గ్రంథంలో ఏ ఏ పిలుపులు ఉన్నాయో ఆ పిలుపులన్నిటినీ మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు మనము జ్ఞాపకం చేసుకొని వస్తూ ఉన్నాం. ఆయన మనల్ని పరిశుద్ధులుగా ఉండుటకు పిలిచాడని, యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలిచాడని, దేవుని పిల్లలుగా ఉండుటకు పిలిచాడని, చీకటిలో నుండి ఆయన వెలుగులోకి ఆయన మనల్ని పిలిచాడని, పరలోక పట్టణంలోకి ఆయన మనల్ని పిలిచాడని, తన కృప ద్వారా మనల్ని పిలిచాడని, ఈ విధంగా అనేక మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం మందు కూడా మరొక పిలుపుని గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ పిలుపే నిరీక్షణ పిలుపు. నిరీక్షణ పిలుపు. మనం చదువుకున్న మాట, శరీరం ఒకటే, ఆత్మయు ఒక్కడే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ యందుండుటకు పిలువబడితిరి. పిలుపు ఒక్కటే, నిరీక్షణ ఒక్కటే అని అలా చెప్పుకుంటూ వస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ యందుండుటకు పిలువబడితిరి. అంటే నిరీక్షణ అనేది ఒకటే నిరీక్షణ, రకరకాల నిరీక్షణలు ఉండవు. కానీ సంఘము కట్టబడిన తర్వాత, అనేక ఆత్మలు రక్షింపబడిన తర్వాత, పరిశుద్ధపరచబడిన తర్వాత, సంఘములో చేర్చబడిన తర్వాత సాతాను ద్వారా అనేక బోధలు, అనేక మాటలు కలిపి చెరిపే బోధలు సంఘములో ప్రవేశించి చల్లాచెదరైపోతున్న విశ్వాసుల జీవితాలు నిరీక్షణ ఒక్కటే ఏంటుండగా అనేక నిరీక్షణలు ద్వారా గలిబిలైపోతున్న సందర్భంలో అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆయన ప్రస్తావిస్తూ శరీరము ఒక్కటే, ఆత్మ కూడా ఒక్కటే, శరీరము ఒక్కటే. శరీరాలు మనకు రెండు లేవు, మనకు రెండు ఆత్మలు లేవు. కాబట్టి నిరీక్షణ కూడా ఒక్కటే, శరీరము ఒక్కటే, ఆత్మ ఒక్కటే. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై, మనందరము పిలువబడిన వారం ప్రియులారా, మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ యందుండుటకు పిలువబడితిరి. మీరు ఎందుకు పిలువబడ్డారంటే అనేక రకాల నిరీక్షణల కోసం మీరు పిలువబడలేదు. మీ శరీరం ఒక్కటే, మీ ఆత్మ ఒక్కటే, మీరు పిలువబడిన నిరీక్షణ కూడా ఒకటే నిరీక్షణ కొరకు పిలువబడిన వారు. అసలు ఎందుకు ఏ నిరీక్షణ కొరకు మనం పిలువబడిన వాడమని జ్ఞాపకం చేసుకుంటే బైబిల్ గ్రంథంలో అనేక సందర్భాల్లో అనేక చోట్ల రాయబడి ఉన్నాయి. కానీ ఒకటి రెండు మాటలు అసలు మనం ఒకటే నిరీక్షణ అని ఇక్కడ ప్రస్తావించినట్లయితే ఏంటి ఆ నిరీక్షణ అనేది మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి రెండు మాటలు మాత్రమే జ్ఞాపకం చేసుకుందాం. అనేక అంశాలు నిరీక్షణకు సంబంధించి రాయబడి ఉన్నాయి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుందాం. మన ప్రభువగు Jesus Christ తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతుల్లో నుండి Jesus Christ తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ, జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియును నిర్మలమైనదియును వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింప చేసెను. ఇదే మన నిరీక్షణ ప్రియులారా. అందుకే పౌలు ఇక్కడ చెప్తున్నమాట, శరీరం ఒక్కటే, ఆత్మ ఒక్కటే, ఆ ప్రకారం మీ పిలుపు విషయమైన ఒక్కటే నిరీక్షణ యందుండటానికి మీరు పిలువబడ్డారు. ఈ ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్నాం మనం, లేదంటే సువార్త ప్రకటించబడినప్పుడు ఎంతమంది రక్షింపబడ్డారో, ఎంతమంది దేవుని దగ్గరకు పిలువబడ్డారో వాళ్ళందరి యొక్క నిరీక్షణ ఏంటి అంటే అనేక మాటలు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇక్కడ మనం చదివినట్లయితే మృతుల్లో నుండి Jesus Christ లేచుట వల్ల ఆయన శరీరముగా రక్త మాంసములతో ఈ భూలోకానికి వచ్చాడు. ఆయన దేవాతి దేవుడు, ఆయన పరలోకంలో ఉండినవాడు, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన వాడు, దేవదూతల చేత కొనియాడబడుతున్న స్థితిలో ఉండినవాడు, ఆయన నిత్యము 24 గంటలు పూజింపబడుతున్న స్థితిలో ఉండినవాడు, యుగ యుగాలు ఘనత మహిమ ప్రభావములు కీర్తి అని ఆయన్ని కొనియాడబడుతున్న స్థితిలో ఉండిన ఆయన ఈ భూలోకానికి ఆయన దిగి వచ్చాడు. ఎందుకో తెలుసా? మనందరి పాప భారాన్ని తీసివేయటానికి, మనలందరినీ రక్షించటానికి, మనలందరినీ పరిశుద్ధులుగా చేయటానికి, మనల్ని ఆయన దగ్గరకు పిలవటానికి, మనల్ని ఆయన ఈ లోకానికి ఒక శరీరముతో రక్త మాంసములతో ఆయన జన్మించాడు, ఈ లోకములో జీవించాడు. ఆయన ఏ నేరము, ఏ దోషము, ఏ పాపము చేయలేదు. కానీ మనకు రావాల్సిన శిక్షణ ఆయన మీద వేసుకొని కలువరి సిలువలో ఆయన చనిపోయిన వాడుగా మనం చూస్తున్నాం. చనిపోయిన ఆ యేసు ప్రభువు మృతుల్లో అందరిలాగే ప్రాతి పెట్టబడి అలానే శరీరంతో కుళ్ళిపోలేదు. కానీ మృతుల్లో నుండి Jesus Christ తిరిగి లేచుట వలన, ఆయన తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ, జీవము గల నిరీక్షణ అని నెంబర్ 2 వేసి అక్కడ రాయబడింది. జీవము గల నిరీక్షణ, జీవముతో కూడిన నిరీక్షణ. ఈ నిరీక్షణ ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వారు ఈ లోకానికి దిగి వచ్చి సిలువలో ఆయన చనిపోయి మృతుల్లో నుండి ఆయన తిరిగి లేచాడు. ఎవరు మృతుల్లోంచి తిరిగి లేచిన వారు ఎవరు లేరు. కానీ ఆయన దేవాతి దేవుడు, అద్వితీయ దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, జీవము కలిగిన దేవుడు. కాబట్టి ఆయన మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవము, చచ్చిపోయిన నిర్జీవమైంది కాదు, జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగుంది. మనం ఇప్పుడు జీవముతో కూడిన నిరీక్షణ కలిగిన మరే నిరీక్షణ లేదు ప్రియులారా. అనగా అలాంటి జీవముతో కూడిన నిరీక్షణ ఎలా ఉంటుందంటే అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారినదియు స్వాస్థ్యము మనకు కలుగునట్లు. ఏంటది? నిర్మలమైనది, అక్షయమైనది, వాడబారనిది అంటే పరలోక పట్టణములో మనం సదాకాలము పరిశుద్ధులతో, పరిశుద్ధమైన దేవునితో మనం సదాకాలము ఉండే ఆ స్వాస్థ్యము మనకిచ్చాడు. ఈ లోకంలో అనేక స్వాస్థ్యాలు, కుమారులు దేవుడు అనుగ్రహించు స్వాస్థ్యము, ధనము, ధాన్యము, ఎన్నో రకాల స్వాస్థ్యాలు శారీరకంగా ఈ భూమి మీద మనం సంపాదించుకుంటున్నాం. కానీ ఆత్మీయంగా మనం పరిశుద్ధపరచబడినప్పుడు, దేవుని యందు విశ్వాసం ఉంచబడినప్పుడు, ఆయన రక్తంలో కడగబడినప్పుడు, ఆయన యందు విమోచించబడినప్పుడు, ఆయన పిలిచిన పిలుపుకు లోబడి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు, మృతుల్లో నుండి యేసుక్రీస్తు లేచిన ద్వారా జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలిగింది. ఆ జీవముతో కూడిన నిరీక్షణ ఏంటి అంటే అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారినదైన స్వాస్థ్యము ఆ పరలోక పట్టణం మనం కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. ఇదే విశ్వాసులమైన మనకున్న నిరీక్షణ ప్రియులారా. మనము మరలా జన్మించిన వారం. ఒకడు క్రొత్తగా జన్మించితే కానీ దేవుని రాజ్యములో ప్రవేశించడాన్ని మనం లేఖన భాగంలో చదువుతూ ఉన్నాం. మనందరము దేవుని యందు విశ్వాసం ఉంచుట ద్వారా, మన పాపములు ఒప్పుకొనుట ద్వారా, మనం పశ్చాత్తాపడుట ద్వారా, మనం రక్షింపబడుట ద్వారా, మనం బాప్తిసం తీసుకున్నట ద్వారా, మనం దేవుని సంఘంలో చేర్చబడుట ద్వారా, మనం పరిశుద్ధులుగా అవుట ద్వారా, మనం ఆయన బిడ్డలుగా అవుట ద్వారా తిరిగి మనం క్రొత్తగా జన్మించిన వారం. ఇప్పుడు మనం యేసుక్రీస్తు వారుగా పిలువబడి ఆయన వారంగా ఉండిన వారం, పరిశుద్ధులుగా ఉండి పిలువబడి ఆయన వారంగా ఉండిన వారము, కృప ద్వారా పిలువబడి ఆయన వారంగా ఉండిన వారము. మనం ఇప్పుడు మరలా జన్మించిన వారం. మనం మరలా జన్మించిన వారికి ఆయన తన విశేష కనికరము చొప్పున మనకు స్వాస్థ్యము అనుగ్రహించాడు. ఆ స్వాస్థ్యమే పరలోకపట్నం, ఆ స్వాస్థ్యమే దేవుని రక్షణ. ఆ స్వాస్థ్యం ఎలా ఉందంటే అది అక్షయమైనది, అది నిర్మలమైనది, వాడబారనిది, జీవముతో కూడిన నిరీక్షణ ప్రియులారా, నిరీక్షణ. ఇంకొక మాటను కూడా దీనికి సంబంధించి ఆ పక్కనే చదివినట్లయితే యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం, ఈయన యందు ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్లుగా తన్ను పవిత్రునుగా చేసుకొనెను. ఈ నిరీక్షణ ఎల్లదంటే మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమ అనుగ్రహించినో చూడండి. మనం దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనల్ని ఎరుగదు, ఎలయనగా అది ఆయనను ఎరుగులేదు. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇక ఏమవుదామో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతి వాడును. కాబట్టి ఇందాక మనం చదువుకున్న పేతురు రాసిన పత్రికలో నిరీక్షణ, ఇక్కడ నిరీక్షణ ఒకటే. అదే ఏంటి అంటే మనం మరలా జన్మించాము. ఏ విధంగా జన్మించాము అంటే తన విశేష కనికరము చొప్పున మనకి స్వాస్థ్యం అనుగ్రహించాడు. అది అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిది. ఆయన ఈ లోకంలో వచ్చినప్పుడు ఆర్భాటంతోనూ కడబూర శబ్దంతోనూ ఆయన రెండవ రాకడలో ఈ లోకానికి వచ్చినప్పుడు కొత్తగా జన్మించిన వారు ఆయనతో పాటు ఎత్తబడతారు. సదాకాలం ఆయన ఉండే ఆ స్వాస్థ్యములో మనము దేవునితో ఉంటామనే ఆ నిరీక్షణలో మనకిచ్చిన ఆ రక్షకుడైన Jesus Christ వారిని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ నిరీక్షణ ఒక్కటే అని పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. శరీరము ఒక్కటే, ఆత్మ ఒక్కటే. ఆ ప్రకారంగా పిలుపు విషయమై, మన పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ యందుండుటకు పిలువబడిన వారం. కాబట్టి మనకు అలాంటి నిరీక్షణ ఇచ్చిన దేవుడికి, మనకు అలాంటి రక్షణ ఇచ్చిన దేవుడికి, మనకు అలాంటి స్వాస్థ్యం ఇచ్చిన దేవుడికి ఒకటే నిరీక్షణ కలిగి ఉండే భాగ్యాన్ని దయచేసిన ఆ దేవునికి మనము ఉదయకాలం మందు మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, శరీరం ఒక్కటే, ఆత్మ ఒక్కటే. మీరు పిలిచిన పిలుపు విషయమై నిరీక్షణ కూడా ఒక్కటే నాయన. మా నిరీక్షణ మీరు మాకిచ్చిన స్వాస్థ్యము అక్షయమైనది, వాడబారిన మహిమగల ఆ స్వాస్థ్యములో మీ రాకడలో మేము ఎత్తబడి సదాకాలం మీతో ఉండే ఆ గొప్ప నిరీక్షణ మాకు దయచేసినందుకు మీకు స్తోత్రవందనములు. అలాంటి స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు హృదయపూర్వకమైన స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.